కొడిమ్యాల మండల కేంద్రంలో భారతీయ జనతాపార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అధ్యక్షుడు మాట్లాడుతూ దేశ స్థితిగతిని మార్చే బడ్జెట్. వికసిత్ భారత్ లక్ష్యంగా మోడీ ప్రభుత్వ అడుగులు. బడ్జెట్లో రక్షణ, విద్య, వైద్యం, వ్యవసాయం, స్కిల్ డెవలప్మెంట్లకు ఎంతో ప్రాధాన్యం. 12 లక్షల వరకు ట్యాక్స్ మినహాయింపు, కోట్లాది మందికి గొప్ప శుభవార్త. 50 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయింపులను ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ స్థితిగతినే మారుస్తుందని, బడ్జెట్ కేటాయింపులన్నీ వికసిత్ భారత్ లక్ష్యంగానే జరిగాయని, అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా కేంద్రమంత్రి నిర్మల సీతారామన్ చారిత్రక బడ్జెట్ను ప్రవేశపెట్టారని బీజేపీ మండల అధ్యక్షులు బండ నర్సింహారెడ్డి అన్నారు. కార్యక్రమంలో నాంపల్లి రాజేశం, అంజయ్య, భూగ రాకేష్, కొలకాని సాయిబాబా, కంచర్ల అఖిల్, మచ్చ రాజు, మంచాల భూమేష్, భైరి కార్తీక్, బొక్కెన అరుణ్, మార్గం చిరంజీవి, రాహుల్, అనిల్ బండి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय! ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిరుపేదలకు కానీ, విద్యార్థులకు కానీ, రైల్వే కానీ సముచిత సాయం జరిగించారు. ఈరోజు కాంగ్రెస్ తెలంగాణ గవర్నమెంట్ బడ్జెట్ ఏం కేటాయించలేని నిరసన చేస్తున్నారు. కానీ మన ట్యాక్స్ పేయర్లకు, వ్యవసాయదారులకు మన 12 లక్షలు కేటాయించడం చాలా హర్షదాయకం. దీనికి సంబంధించి మేము ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.